Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. ఇవాళ మన వీడియోలో ఎన్టీఆర్ పెన్షన్కి సంబంధించి కొత్తగా అప్లై చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉండి ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి ఈ గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కనినట్లయితే ముందుగా మనకి అప్లికేషన్ ఫామ్ అనేది అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీ సంబంధిత సచివాలయంలో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఈ ఫామ్ అనేది ఫిల్ చేసి దీంతో పాటు మనకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని జతపరిచి సబ్మిట్ అయితే చేయాలి. వీటిలో ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు. ఈ ఆధార్ కార్డు జిరాక్స్ ద్వారానే మీకు సంబంధించిన ఏజ్ అనేది ఎంత ఉందని అయితే వాళ్ళు గుర్తిస్తారు. ఖచ్చితంగా ఆధార్ కార్డు జిరాక్స్ అనేది అటాచ్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆధార్ కార్డుకు సంబంధించిన అప్డేటెడ్ హిస్టరీ. ఏదైనా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీకు సంబంధించిన ఏజ్ కానీ లేదా మీకు సంబంధించిన ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్నా లేదా మీకు సంబంధించిన బయోమెట్రిక్స్ అనేవి అప్డేట్ చేసిన ఇలా ప్రతి మనం ఆధార్ని ఎన్నిసార్లు అప్డేట్ చేసామో దీంట్లో క్లియర్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు సంబంధించిన సచివాలయంలో లేదా దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్ ద్వారా ఈ అప్డేట్ హిస్టరీ అనేది అయితే తీసుకోవచ్చు. లేదా మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ అనేది తీసుకోవచ్చు. మొబైల్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ గుర్తింపు కార్డు. ఖచ్చితంగా పెన్షన్ అప్లై చేసే వాళ్ళకి ఈ వాటర్ గుర్తింపు కార్డు కూడా ఖచ్చితంగా అయితే అడుగుతారు. కాబట్టి ఇది కూడా మీరు జిరాక్స్ అనేది తీయించి అయితే ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డు. ఈ పెన్షన్కి అప్లై చేసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి అయితే ఉండాలి. ఈ రేషన్ కార్డు జిరాక్స్ కూడా మనం ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు సబ్మిట్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారానే మీరు ఏ క్యాస్ట్కి చెందినవారు, బీసీనా, ఎస్టీనా, ఎస్సీనా, ఏ క్యాస్ట్కి చెందినవారో క్లియర్గా అయితే ఉంటుంది. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీకు సంబంధించిన సచివాలయంలోకి వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేటు. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా క్యాస్ట్తో పాటు అప్లై చేసుకోండి. రీసెంట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే దీనికి ఖచ్చితంగా అయితే అడుగుతారు. కాబట్టి రీసెంట్గా అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ని అయితే తీసుకొని అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్లు. మీకు సంబంధించిన కరెంటు బిల్లు ఏదైతే ఉందో లాస్ట్ 6 మంత్స్ కానీ లేదా లాస్ట్ 3 మంత్స్కి సంబంధించిన కరెంటు బిల్లుని అయితే అడుగుతారు. వీటిని బట్టి మీకు సంబంధించి యావరేజ్గా ఎంత కరెంట్ అనేది మీరు వాడుతున్నారో వాళ్ళు క్లియర్గా అయితే చెక్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పెన్షన్ రకాన్ని బట్టి సంబంధించిన డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ డిజేబిలిటీ పెన్షన్ కానీ అయినట్లయితే వాళ్ళకి సంబంధించిన సదరం సర్టిఫికేటు, ఒకవేళ వేవర్స్ కానీ కళ్ళు గీత కార్మికులు అయితే వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డ్స్ అనేవి సబ్మిట్ అయితే చేయాలి. ఒకవేళ విడో పెన్షన్ కానీ అయినట్లయితే వాళ్ళకి సంబంధించిన భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్, ఇలా వాళ్ళ పెన్షన్ రకాన్ని బట్టి ఇంకా కొన్ని హెల్త్ పెన్షన్స్ అయితే ఉంటాయి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెన్షన్కి అప్లై చేసేటప్పుడు సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేయడానికి మీ సంబంధిత సచివాలయంలో వెల్ఫేర్ని కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళే మీకు ఆన్లైన్లో అయితే అప్లై అనేది అయితే చేస్తారు. ప్రజెంట్ ఇంకా ఈ ఆప్షన్ అనేది వెల్ఫేర్ లాగిన్లో అప్డేట్ అయితే చేయలేదు. ఈ ఆప్షన్ కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే అప్డేట్ చేయబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.